అందరికీ నమస్కారం. మహాలక్ష్మి అష్టకం ఇంద్రకృతము అయినటువంటిది దీపావళి నాడు ఖచ్చితంగా పఠించాలి అని చెప్పేసి చెప్పాను. అందులో రెండు శ్లోకాలకు వివరణ ఇచ్చాను. మూడో శ్లోకం వివరణ: సర్వజ్ఞే సర్వవరదే మహాలక్ష్మి నమోస్తుతే, సర్వరోగ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే అన్నది ఇది. సర్వజ్ఞే సర్వజ్ఞురాలు ఆమె లక్ష్మీదేవి అంటే అన్నీ తెలిసింది, అన్నీ తెలుసుకున్నదే మాయలో ఆమె మాయా స్వరూపిణి కాబట్టి త్రిమూర్త్యాత్మకమైనటువంటి శక్తి స్వరూపాలకి ఆది మహాలక్ష్మి కాబట్టి ఆమె స- సర్వజ్ఞురాలు అనేటువంటిది ఇది. తర్వాత ఓంకారంలోంచి పుట్టి వచ్చింది కాబట్టి పంచభూత నాయకిగా కూడా సృష్టికి ఆది. తర్వాత ఏంటంటే సర్వవరదే అంటే వరద అంటే దయ కలిగినటువంటిది అని ఇవ్వగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి సర్వరోగ హరే.